వరి సాగుకు సంబంధించి నేల సిద్ధం చేసుకునే మొదలు దిగుబడి వచ్చేంత వరకు అంటే ఎటువంటి సమస్యలు తలెత్తుతాయి, ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ముఖ్యంగా
మనం గమనించినట్లయితే ముఖ్యంగా ఈ నారు అడుగులో కూడా మనం ఎరువులను వేసుకోవాలి. సాధారణంగా వర్షాకాలంలో రైతాంగం ఈ నారులో ఎరువులు వేసేటువంటి అలవాటు లేదు. కానీ యాసంగి పంట కాలంలో తప్పనిసరిగా ఒక ఎకరానికి సరిపోయేటువంటి నారుమడికి అనగా ప్రతి రెండు గుంటలకి రెండు కిలోల నత్రజని, రెండు కిలోల భాస్వరము, ఒక కిలో పొటాషియం ఇచ్చేటువంటి ఎరువులను వేసుకోవాలి. వీటితో పాటుగా జింక్ అనేటువంటిది ప్రధానంగా మనకి సమస్యగా ఉంటుంది కాబట్టి జింకును కూడా వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రెండు గుంటలకి రెండు క్వింటాల గొర్రెల ఎరువు కానీ లేదా కోళ్ళ ఎరువు కానీ మనం వేసుకున్నట్లయితే చలి ఉన్నప్పటికీ కూడా నారు బాగా ఎదిగి ముప్పై రోజుల్లో మనకు నాటుకోవడానికి అనుకూలంగా పెరుగుతుందండి.
అంటే వెచ్చదనం ఇస్తుందా అండి ఇవన్నీ వేసుకోవడం వల్ల ఈ చలి విషయం నుంచి అధిగమించడం కోసం?
అంటే మనం చలి ఎక్కువగా ఉన్నప్పుడు నారు ఎదగదు కాబట్టి నారు అడుగులో కనుక ఈ ఎరువులను కనుక మనం వేసుకుంటే బాగా ఎదుగుతుంది అనమాట.
ఓకే.
అంటే మనం సాధారణంగా వర్షాకాలంలో ఇరవై ఇరవై ఐదు రోజులకే మనం ప్రధాన పొలంలో నాటుకుంటాం. అలా కాకుండా ఈ యాసంగి పంట కాలంలో ముప్పై ఐదు రోజులైనా కూడా మనకు ఎదగదు. సో అలాంటి సందర్భాల్లో మనం ఈ ఎరువుల యాజమాన్యం కనుక చేసినట్లయితే కొంచెం త్వరగా ఎదిగి చలి ఉన్నప్పటికీ కూడా మనకు బాగా వచ్చి మనం ముప్పై రోజుల్లో మనం ప్రధాన పొలంలో నాటుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే, ఇక విత్తన ఎంపిక ఏ విధంగా ఉండాలంటారు?
విత్తనాల్ని ప్రధానంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే యాసంగిలో ఇంతకుముందు చెప్పినట్టుగా చలి సమస్య ఎక్కువగా ఉంటుంది. చలిని తట్టుకునేటువంటి రకాలను మనం సాగు చేసుకోవాలి. దాంతోపాటు ఈ స్వల్పకాలిక రకాలు అనగా నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజులు లేదా అంతకంటే తక్కువ పంట కాలంగా ఉన్న రకాలను మాత్రమే మనం యాసంగిలో సాగు చేసుకోవాలి. అలాగే ఈ యాసంగిలో ఈ చలి ఉండటం వలన పంటకాలం కూడా సుమారు పది నుంచి పదిహేను రోజులు పెరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించి చలిని తట్టుకొని స్వల్పకాలిక రకాలను ఎక్కువగా సాగు చేసుకోవాలి. తెలంగాణ రాష్ట్రంలో ఈ చలితో పాటు గింజ గట్టిపడే దశల్లో అధిక ఉష్ణోగ్రతలు కూడా ఉంటాయి. అంటే ఏప్రిల్ మే మాసాల్లో ఎక్కువగా ఉష్ణోగ్రతలు ఉంటాయి కాబట్టి ఈ అధిక ఉష్ణోగ్రతలు ఉన్నప్పుడు ఈ గింజ గట్టిపడే దశల్లో వచ్చేటువంటి మార్పుల వల్ల గింజలో పగుళ్ళు ఏర్పడతాయి. దానివల్ల నూక శాఖ శాతం ఎక్కువగా అయ్యే అవకాశం ఉంది. దానివల్ల మనం ఏం చెప్తామంటే యాసంగిలో దొడ్డు గింజ రకాలను సాగు చేసుకుంటే మంచిది. సన్నగింజ రకాలు కనుక సాగు చేసినట్లయితే మార్కెట్లో సరైన ధర పలకదు. అంటే మిల్లర్కి ఎక్కువగా నూక వేస్ట్ అవుతుంది కాబట్టి ఈ సన్నగింజ రకాలకి సరైన మార్కెట్ ఉండదు కాబట్టి కేవలం దొడ్డు గింజ రకాలని సాగు చేసుకోవాలి. ఇక దొడ్డు గింజ రకాలలో ఈ యాసంగిలో సాగు చేసుకోవడానికి అనేటువంటి రకాలను కనుక మనం గమనించినట్లయితే జగిత్యాల పరిశోధనా స్థానం నుంచి గత సంవత్సరం ఈ వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి ఒకటి J G L two double four two three Jagtial rice one అనే పేరుతో ఒక వెరైటీ విడుదలవటం జరిగింది.
ఈ రకము యాసంగిలో నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై రోజులకు కోతకొచ్చి పడిపోకుండా, అంటే ముఖ్యంగా యాసంగిలో వచ్చేటువంటి సమస్యలు పడిపోవటము, అదేవిధంగా గింజ రాలటం, ఈ రెండు సమస్యల్ని కూడా అధిగమించే విధంగా దీన్ని తట్టుకునేటట్టుగా ఈ రకాన్ని తయారు చేయడం జరిగింది. ఈ రకానికి కొంతవరకు సుడిదోమను కూడా తట్టుకునే శక్తి ఉంది. అలాగే దిగుబడి కనుక మనం చూస్తే ఎకరానికి ముప్పై రెండు నుంచి ముప్పై ఆరు క్వింటల వరకు వచ్చే విధంగా ఉంది. కాబట్టి ఈ రకాన్ని ఇప్పటికే రైతాంగం చాలా ఎకరాల్లో సాగు చేస్తున్నారు. మన రాష్ట్రంలో కూడా సాగు చేసుకోవడానికి అనుకూలం.
అయితే మొన్నటి టైంలో చూసుకుంటే సన్న రకం సాగు చేసినటువంటి టైంలో ఈ దోమ పోటు లైక్ అటువంటి తెగుళ్ళతో ఇబ్బంది పడి పంట కూడా తగలబెట్టుకున్నటువంటి సిచ్యువేషన్ చూసాం కదా. మరి మీరేమో దొడ్డు రకం చేస్తే బాగుంటుంది అంటున్నారు. బట్ నియంత్రిత సాగు విధానంలో అందరూ దొడ్డు రకం వరి సాగు చేయలేనటువంటి పరిస్థితి కదా. కొంతమందికి కొన్ని కొన్ని ఏరియాస్లో కొన్ని కొన్ని ఖచ్చితంగా రెస్ట్రిక్ట్ చేస్తున్నారు, ఇవే మీరు వెయ్యాలి అని చెప్పేసి. ఆ టైంలోనే మీకు మద్దతు ధర కానీ కొనుగోళ్లు కానీ ఉంటాయని చెప్పేసి గవర్నమెంటే చెబుతున్నటువంటి పరిస్థితి. మరి ఏ ఏ ప్రాంతాల్లో అంటే ఈ దొడ్డు రకం కానివ్వండి, సన్న రకం కానివ్వండి వేసుకుంటే బాగుంటుందంటారు?
అయితే గత వర్షాకాలంలో ప్రభుత్వం చేపట్టినటువంటి నియంత్రిత వరి సాగు విధానంలో భాగంగా ప్రభుత్వం ప్రోత్సహించింది వాస్తవమే. స్వల్పకాలిక రకాలు, అలా అదేవిధంగా సన్నగింజ రకాలను ఎక్కువగా సాగు చేసుకోమన్నారు. కాకపోతే ఇదే ప్రశ్న చాలామంది రైతాంగం మేము వెళ్ళినప్పుడు కూడా అడగడం జరుగుతూ ఉంది. ఈ యాసంగి పంట కాలంలో ప్రభుత్వం సన్న రకాలు వేసుకోమని ఏమీ చెప్పటం లేదు. ముఖ్యంగా రైతులకు నచ్చినటువంటి సన్న లేదా దొడ్డు గింజ రకాలను సాగు చేసుకోవచ్చు. మనం శాతాన్ని కనుక చూసుకుంటే ప్రతి వంద ఎకరాలకి సుమారు యాసంగిలో ఎనభై ఎకరాల వరకు దొడ్డు గింజ రకాలు, ఇరవై ఎకరాల వరకు సన్నగింజ రకాలు వేసేటువంటి అలవాటు ఉంది. అదే అలవాటును మనం ప్రోత్సహించవచ్చు. ముఖ్యంగా కొన్ని జిల్లాలు నల్గొండ, సూర్యాపేట, తర్వాత నిజామాబాద్ జిల్లాల్లో ఈ యాసంగిలో కూడా సన్నగింజ రకాలు సాగు చేసేటువంటి అలవాటు ఎక్కువగా ఉంది. సో అదేవిధంగా ఇప్పుడు కూడా రైతాంగం వాళ్ళకి నచ్చినటువంటి సన్నగింజ లేదా దొడ్డు గింజ రకాలను సాగు చేసుకోవచ్చు. దొడ్డు గింజ రకాల్లో ముఖ్యంగా మీరు చెప్పినటువంటి ఈ సుడిదోమ సుడిదోమ సమస్య తక్కువగా ఉంటుంది. సన్నగింజ రకాల్లో సుడిదోమ ఎక్కువగా వస్తుంది కాబట్టి గత యాసంగి వర్షాకాలంలో ఎక్కువగా సన్నగింజ రకాలు సాగు చేసినటువంటి ప్రాంతంలో రైతాంగం కొంత ఇబ్బంది పడ్డటువంటి విషయం వాస్తవమే. అయితే ఈ యాసంగిలో ఈ సుడిదోమ అటువంటి ఉధృతి చాలా తక్కువగా ఉంటుంది. ముఖ్యంగా యాసంగిలో వచ్చేటువంటి సమస్యల్లో కాండందొలిచి పురుగు ఉధృతి, అదేవిధంగా అగ్గి తెగులు ఉధృతి ఎక్కువగా ఉంటుంది. కానీ ఈ సుడిదోమ ఎక్కువగా రాదు కాబట్టి రైతాంగం దిగులు పడాల్సినటువంటి అవసరం లేదు. ఈ చెప్పినటువంటి దీర్ఘకాలిక లేదా మధ్యకాలిక రకాలను వదిలేసి కేవలం స్వల్పకాలిక రకాల్లో దొడ్డుగింజ రకాలను ఎక్కువగా సాగు చేసుకుంటే రైతాంగం లాభదాయకంగా ఉంటుంది.
ఓకే. అండ్ చంద్రమోహన్ గారు, ఇంతకుముందు అంటే నారు అంటే భూమి సాగు టైంలోనే రెడీ చేసుకునేటువంటి టైంలోనే నారు గురించి చెప్పారు. అయితే ముఖ్యంగా నారు టైంలో భూమికి ఈ నత్రజని ఇవి వేసుకోవడమే కాకుండా నారు టైంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ప్రధానంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ చలి సమస్యతోని మనం వేసినటువంటి ఎరువులు వేసినప్పటికీ కూడా అప్పుడప్పుడు ఉష్ణోగ్రతలు, రాత్రి ఉష్ణోగ్రతలు పది డిగ్రీలు లేదా అంతకంటే తక్కువగా ఉన్నప్పుడు నారు ఎదుగుదల సమస్యగా ఉంటుంది.
తక్కువ.
సో అలాంటి సందర్భంలో ఈ ఎరువుల యాజమాన్యంతో పాటు మరికొన్ని యాజమాన్య పద్ధతులు కూడా రైతాంగం తెలుసుకొని పాటించాలి. అందులో ముఖ్యంగా నారు ఎదిగేటువంటి సమయంలో ఎప్పుడైతే రాత్రి ఉష్ణోగ్రతలు పది డిగ్రీలు లేదా అంతకంటే తక్కువగా ఉన్నప్పుడు నారు ఎర్రబడటం, ఎదుగుదల లేకపోవడం, మనం యూరియా వేసినప్పటికీ కూడా సరి అయినగా పెరగక ముప్పై నుంచి నలభై రోజులైనా కూడా నాటుకు అనుకూలంగా రాకపోవడం అనేటువంటి ప్రధాన సమస్యలు. వీటిని అధిగమించడానికి రాత్రిపూట మనం ఈ మనం ఎట్లయితే మనం చెద్దర్లను కప్పుకుంటామో అదేవిధంగా నారుకి కూడా అక్కడక్కడ వెదురు కర్రలు పెట్టి మీది నుంచి యూరియా సంచులతో కుట్టిన పట్టాలు కానీ లేదా టార్పలిన్లను కానీ కప్పి ఉదయాన్నే తీసివేయాలి. అదేవిధంగా వీటితో పాటు నీటి యాజమాన్యంలో కూడా కొన్ని మార్పులు చేపట్టాలి. రా సాయంత్రం వేళల్లో నారుమడిలో నిండుగా నీళ్లు ఉంచి ఉదయాన్నే బాగా చల్లగా అయిపోయినటువంటి నీటిని తీసివేసి మళ్ళీ కొత్త నీళ్లు ఇస్తూ ఉంటే మనకి ఈ చలి ప్రభావం అనేది నారు మీద ఉండకుండా ఉండి మంచి దిగుబడి, అంటే ముప్పై రోజుల్లోనే మనకు బాగా నాటుకోవడానికి అనుకూలంగా నారు పెరుగుతుంది.
ఓకే, కాలర్ ఉన్నారండి, భిక్షారెడ్డి మిర్యాలగూడ నుంచి. భిక్షారెడ్డి గారు
నమస్కారం మేడం.
నమస్తే అండి, అడగండి మీ డౌట్ ఏంటో.
మా దగ్గర ఇప్పుడు రెండో యాసంగి మొత్తం కూడా ఇది చింటూ పెడుతున్నాం మేడం.
చెప్పండి.
సార్, మా దగ్గర చింటూ పెడుతున్నాం సన్నధాన్యం.
వినబడింది, చెప్పండి. చింటూ రకం పెడుతున్నారు.
దాన్ని దాన్ని ఇప్పుడు కల్టివేషన్ చేసే విధానంలో ఏమన్నా సరైనటువంటి సలహాలు ఇస్తారని మేము ఆశిస్తున్నాం.
ఈ యాసంగిలో నేను ఇంతకుముందు చెప్పినట్టుగా మన నల్గొండ, మిర్యాలగూడ, సూర్యాపేట జిల్లాల్లో యాసంగిలో కూడా సన్న రకాలు పెట్టడం సాధారణంగా అలవాటే. దానికి ప్రధానంగా మార్కెట్లో అనువైనటువంటి ధర ఉండటం, అంటే మిల్లర్లు పచ్చి మీదనే కొనడం అనేటువంటిది ఒక అలవాటుగా ఉంది కాబట్టి దానికి తగ్గట్టుగా రైతాంగం కూడా ఈ సన్న రకాలని మీరు చెప్పినటువంటి చింటూ కానీ, జై శ్రీరామ్, హెచ్ఎంటి లాంటి రకాలని యాసంగిలో కూడా సాగు చేస్తున్నారు. ఈ రకాలు ఇంతకుముందు చెప్పినట్టుగా స్వల్పకాలిక రకాలు కావు, అనగా మధ్యకాలిక లేదా దీర్ఘకాలిక రకాల కిందికి వస్తాయి. అంటే నూట ముప్పై నుంచి నూట నలభై రోజులు యాసంగిలో అవుతుంది కాబట్టి ఈ దీర్ఘకాలిక రకాలని లేదా మధ్యకాలిక రకాలని యాసంగిలో సాగు చేసుకోవాలనుకున్నప్పుడు కొంత ముందుగానే నార్లు పోసుకొని నాటుకున్నట్లయితే ఈ అధిక ఉష్ణోగ్రతలకు రాకముందే మనం పంటని కోతలు చేసుకున్నట్లయితే నూక శాతం తక్కువగా ఉండి మార్కెట్లో మంచి ధర వచ్చే అవకాశం ఉంది. మీరు చెప్పినటువంటి రకాలని యాసంగిలో సాగు చేసుకోవచ్చు. కాకపోతే ముందుగానే నార్లు పోసుకొని మనము ఈ మార్చి చివరికి లేదా ఏప్రిల్ మొదటి వారంలో కల్లా మనం పంట కోతలు పూర్తి చేసుకునే విధంగా కనుక మనం పంటను సాగు చేసుకున్నట్లయితే మీకు మంచి లాభదాయకంగా ఉంటుంది.
ఇక విత్తన శుద్ధి గురించి మాట్లాడుకుందామండి. ఆ విత్తన శుద్ధి యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, ఎలా చేయాలి?
ఈ వరిలో విత్తన శుద్ధి అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఎందుకంటే చాలా తక్కువ ఖర్చుతో చేసుకోదగింది. అదేవిధంగా విత్తన శుద్ధి చేయటం వల్ల చాలా లాభాలు కూడా ఉంటాయి. ముఖ్యంగా యాసంగి పంట కాలంలో ఎక్కువగా ఆశించేటువంటి అగ్గి తెగులు, అలాగే కాండం కుళ్ళు తెగుళ్ళ నుంచి మనకు నివారించాలంటే ఈ విత్తన శుద్ధి ముఖ్యంగా చేసుకోవాలి. విత్తన శుద్ధి చేసుకోవడానికి మెట్ట నార్మల్ అయితే ఒక కిలో విత్తనానికి మూడు గ్రాముల కార్బనిజంని కలిపి విత్తన శుద్ధి చేసుకోవాలి. అలా కాకుండా దంపనార్మల్ అయితే ఒక లీటర్ నీటికి ఒక గ్రామ్ కార్బనిజం కలిపినటువంటి నీళ్ళలో ఈ విత్తనాలను ఇరవై నాలుగు గంటలు నానబెట్టి ఆ తర్వాత ఒకటి లేదా రెండు రోజులు మండగట్టి మనం నారుమడిలో కనుక చల్లుకున్నట్లయితే ఈ నారు దశలో, అదేవిధంగా నాటిన తొలి దశల్లో కూడా ఈ అగ్గి తెగుల నుంచి, అదేవిధంగా ఇతర తెగుళ్ళ నుంచి మనకు పంట రక్షణ కలిగి అధిక దిగుబడులు రావడానికి, అదేవిధంగా సాగు ఖర్చు కూడా తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుందండి.
కాలర్ ఉన్నారండి, సురేందర్ రెడ్డి గారు. సురేందర్ రెడ్డి గారు
మేడం.
అడగండి, మీ క్వశ్చన్ ఏంటో అడగండి సురేందర్ రెడ్డి గారు.
సార్ హలో
చెప్పండి సురేందర్ రెడ్డి గారు, చెప్పండి.
సార్, ఇప్పుడు మేము వర్షాకాలం వర్షాలు కోసినాము. ఈ గడ్డి అవశేషాలు ఉన్నాయి కదా, అవి తీసుకెళ్ళడానికి చాలా ఖర్చు అవుతుంది. దాన్ని అంటుపె అంటుపెట్టే ప్రాబ్లమా ఏమన్నా? ఏం లేదండి.
మంచి ప్రశ్న అడిగారు. సాధారణంగా వర్షాకాలం నుంచి యాసంగి పంట కాలానికి వెళ్ళేటప్పుడు ఈ గడ్డి సమస్య ఉంటుంది. చాలామంది రైతాంగం ఈ గడ్డిని తీసే పరిస్థితి లేక, అదేవిధంగా పశువులు కూడా లేకపోవడం వలన ఎక్కువగా కాల్చేయటం అలవాటుగా మారింది. కానీ అలా కాల్చటం శాస్త్రీయపరంగా సరి అయిన పద్ధతి కాదు. దానికి ఈ పరిస్థితుల్లో ఈ మధ్యకాలంలో కొన్ని యంత్రాలు కూడా అందుబాటులోకి వచ్చాయి. ఈ కోసినటువంటి గడ్డిని అదేవిధంగా కొయ్యకాలను కూడా ముక్కలు ముక్కలుగా చేసి నేలలో కలదునేటువంటి ఈ రోటావేటర్స్ మనకు అందుబాటులోకి వచ్చాయి. వాటిని కనుక మనం వాడుకున్నట్లయితే ఒక ఎకరానికి ఒక గంట లేదా నలభై ఐదు నిమిషాల్లోనే మనం వేసినటువంటి గడ్డి అదేవిధంగా కొయ్యకాలు కూడా ముక్కలు ముక్కలుగా అయిపోయి భూమిలో కలిసిపోతాయి. కాబట్టి దీనివల్ల ఈ గడ్డి నుంచి వచ్చేటువంటి ఈ సేంద్రియ కర్బనం కూడా మనకు తర్వాత పంటకి అంది లాభదాయకంగా ఉంటుంది. కాల్చకుండా ఈ రకమైనటువంటి రోటవేటర్లను వాడుకోవడం రైతులు అలవాటు చేసుకోవాలండి.
నెక్స్ట్ కాలర్ శ్రీనివాస్ రెడ్డి జగిత్యాల నుంచి ఉన్నారండి. శ్రీనివాస్ రెడ్డి గారు
నమస్తే మేడం.
నమస్తే అండి, అడగండి సార్ మీ క్వశ్చన్ ఏంటో.
నమస్కారం సార్.
నమస్తే, చెప్పండి.
సార్, మేము ఈ నేరుగా వెదజల్లే పద్ధతిను డ్రమ్ సీడర్ పద్ధతిలో చేస్తున్నాము. అయితే దిగుబడి ఆశించినట్టుగా రావట్లేదు. దానికి మీరు ఏమైనా సలహాలు ఇవ్వగలుగుతారా?
అంటే ఎదజల్లే పద్ధతిలో
అదొకటి. తర్వాత ఇంకొకటి సార్, ఈ కలుపు సమస్యలో మేము ఈ గడ్డి మందులు స్ప్రే చేయడం వలన అదే అసర్ట్ అనేది వాడుతున్నాము. దాంతో బాగానే నియంత్రించబడుతుంది. కానీ మన ఇక్కడ మా ఏరియాలో తోడెంగ అంటారు, దొంగ వరయ ఏదో అంటారు. ఆ తోడెంగ అనేది కంట్రోల్ అవ్వట్లేదు దాంతో.
దానికి ఏంది సమస్యలకు సలహా ఇస్తారండి?
మీరు ఎట్లా నేరుగా వెదజల్లే పద్ధతిలో డ్రమ్ సీడర్ వాడుతున్నారా, నేరుగా వెదజల్లుతున్నారా?
అయితే సార్ రెండు రకాలుగా చేశాను. ఒక మూడు ఎకరాలేమో డ్రమ్ సీడర్ వేసాము, రెండు ఎకరాలేమో నేరుగా వెదజల్లే పద్ధతిలో వేసాము. అయితే నేను గమనించింది ఏంటంటే ఈ డ్రమ్ సీడర్ది కొద్దిగా అంటే ఎక్కువ పిలకలు ఉండి ఎక్కువ మొలకలు అన్ని బ్యాలెన్స్ గా వచ్చాయి. నేరుగా దాంట్లోనేమో కొంచెం అటు ఇటు అయినట్టుగా గమనించాను
మీ అబ్జర్వేషన్ కరెక్టే. సాధారణంగా నేరుగా వెదజల్లే పద్ధతి ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు. ఎందుకంటే ముఖ్యంగా వరి సాగులో ప్రధానమైనటువంటి సమస్య నాటుకోవటం. అంటే నారు పీకి నాటేందుకు సరియైన లేబర్ అంటే కూలీలు మనకు సరైన సమయంలో దొరక్కపోవడం వలన ఈ ఆలస్యంగా నాటుకోవడం అనేటువంటిది, తర్వాత ముదురునా నాటడం వల్ల దిగుబడి తగ్గటం అనేటువంటిది ప్రధాన సమస్యలుగా ఉన్నాయి.
sir. Sir
కాబట్టి ఈ మధ్యకాలంలో ఈ నేరుగా వెదజల్లే పద్ధతి ఎక్కువగా ప్రాచుర్యం పొందుతుంది.
sir
శాస్త్రీయ పరంగా కూడా ఇది చాలా మేలైనటువంటి పద్ధతి అని చెప్పుకోవచ్చు.
sir.
ఈ పద్ధతిలో మీరు చెప్పినట్టుగా ప్రధానంగా ఈ కలుపు సమస్య ఎక్కువగా ఉంటుంది. అది కాకుండా ఇతర సమస్యలు ఏమీ ఉండవు. అంటే మీరు చెప్పినట్టుగా దిగుబడులు తగ్గడానికి ఇంకా ఏమైనా కారణాలు ఉన్నాయేమో చూసుకోవాలి. ముఖ్యంగా నేరుగా వెదజల్లే పద్ధతుల్లో పడిపోకుండా ఉండేటువంటి రకాలని ఎంచుకోవడం చాలా ముఖ్యం. ముఖ్యంగా స్వల్పకాలిక లేదా మధ్యకాలిక రకాలను ఎంచుకోవాలి. అదేవిధంగా ఈ కలుపును మనము నాటిన తర్వాత ఒక ఆకు పురివిచ్చుకునే వరకు ఈ ఆరుతడి పద్ధతి కింద మనం ఉంచుతాం కాబట్టి కలుపు వచ్చేటువంటి సమస్య ఉంది. ముందుగా ఈ ఈ కలుపు నివారణకి నాటిన అంటే మనం వెదజల్లిన తర్వాత మూడు నుంచి ఐదు రోజుల మధ్యలో ఒకసారి ఈ సాతి అనేటువంటి కలుపు మందును ఎకరానికి ఎనభై గ్రాములు, తర్వాత పదిహేను నుంచి ఇరవై రోజుల దశల్లో కలుపు ఒకటి లేదా రెండు ఆకుల దశలో ఉన్నప్పుడు మరొకసారి మీరు చెప్పినటువంటి అసర్ట్ మందులు కానీ లేదా వివయ అనేటువంటి కలుపు మందులను కానీ మనము సరియైన సమయంలో రెండు వందల లీటర్ల నీళ్ళలో సమానంగా పిచికారి చేసుకున్నట్లయితే కలుపును సమర్థవంతంగా నివారించుకోవచ్చు. తర్వాత ఎరువుల యాజమాన్యంలో కూడా కొన్ని జాగ్రత్తలు.
ఓకే,
ముందుగా ఈ కలుపు మందు పిచికారి చేసే వరకు నత్రజని ఎరువులు వేయకుండా ఉండాలి. పదిహేను ఇరవై రోజుల తర్వాతనే మొదటి దఫా నత్రజని అనగా ఒక ఎకరానికి ఒక బస్తా ఎరువుని వేసుకుంటే ముందుగా మనం కనుక యూరియా వేసినట్లయితే కలుపు ఎక్కువగా అయ్యి దిగుబడులు తగ్గే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ కొన్ని జాగ్రత్తలు చేసుకున్నట్లయితే నేరుగా వెదజల్లే పద్ధతుల్లో అధిక దిగుబడులు తీయొచ్చు. అదేవిధంగా పంట కాలం కూడా వారం నుంచి పది రోజులు తక్కువగా ఉంటుంది కాబట్టి నీరు కూడా తద్వారా ఆదా అయ్యేటువంటి పరిస్థితి ఉందండి.
కాలర్ ఉన్నారండి, వెంకన్న కరీంనగర్ నుంచి. వెంకన్న గారు.
నమస్తే సార్.
నమస్తే వెంకన్న గారు, చెప్పండి.
సార్ నేను ఇప్పుడు వర్షాకాలం చింటూ అని కావేరీ వాళ్ళ చింటూ అని సన్న రకం పెట్టినా సార్.
చెప్పండి
హలో నమస్తే సార్.
చెప్పండి, వినబడింది. చింటూ పెట్టారు, ఏంటి నీ సమస్య ఏంటి?
అయితే ఆ రకం ఇరవై రోజులు అవుతుంది సార్ పంట పోసి, అదే విత్తనాలు మళ్ళీ ఇప్పుడు వాడచ్చా సార్?
వరిలో మనం సాగు చేసేటువంటి రకాలన్నీ కూడా సూటి రకాలే కాబట్టి ఒకసారి వాడినటువంటి విత్తనాలను మరో సంవత్సరం కూడా వాడుకోవచ్చు. కాకపోతే మీరు చేయాల్సినటువంటి జాగ్రత్త ఏమిటి అంటే, ఈ మధ్యకాలంలో మనం పంట కోతలు పూర్తిగా కూడా యంత్రాల ద్వారా చేపడుతున్నాము. మీరు కనుక గత కాలం పండించినటువంటి పంటని యంత్రాలతో కోసినట్లయితే కొంత బెరుకు గింజలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ అదే విత్తనాలను మీరు వాడుకోవాలనుకున్నట్లయితే మీకు కావాల్సినటువంటి ఒకటి లేదా రెండు బస్తాలు లేదా ఎన్ని ఎకరాలకన్నా అవసరమవుతుందో అన్ని ఎకరాలకి చేత కోసి కుప్ప కూర్చి నూర్చుకున్నట్లయితే దాన్ని మీరు ఏ సమస్య లేకుండా విత్తనం కింద యాసంగి పంట కాలంలో సాగు చేయవచ్చు. అయితే ఈ రకాలలో కొంత నిద్రావస్థ కూడా ఉంటుంది. ఆ విషయాన్ని గమనించి ఒకటి లేదా రెండు వారాలు ఉందా లేకపోతే మూడు వారాలు ఉందా అనేటువంటి విషయాన్ని గమనించి దానికి గనుక మనం నివారణ చర్యలు గాఢ నత్రికామ్లంతో విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే ఈ మొలక శాతం కూడా బాగా వచ్చి దిగుబడులు ఎలాంటి తేడా ఉండదండి.
గణేష్ చేగుంట నుంచి. గణేష్ గారు
Madam good morning madam.
Good morning అండి, అడగండి సార్, నీ క్వశ్చన్ అడగండి.
Sir వచ్చేసి మేము మేల్ ఫీమేల్ వేస్తూ ఉంటాం సార్.
చెప్పండి
మేల్ ఫీమేల్ వరి వేస్తూ ఉంటాం సార్ మేము.
చెప్పండి.
దాంట్లో చేయాల్సిన సస్యరక్షణ ఎలా ఉంటుంది? తొందరగా పంట వాటర్ తక్కువ అన్నమాట, ఎట్లా చేసుకుంటే బాగుంటుంది ఏమన్నా చెప్పగలరా సార్?
ఈ మేల్ ఫిమేల్ అనేటువంటివన్నీ కూడా హైబ్రిడ్ విత్తనోత్పత్తి అండి. ఇవన్నీ కూడా ఎక్కువగా ప్రైవేట్ కంపెనీల వాళ్ళ ఉత్పత్తిలో భాగంగా చేపడుతూ ఉంటాము. మన తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా కరీంనగర్ మరియు వరంగల్ జిల్లాల్లో ఈ మేల్ ఫిమేల్ వేసేటువంటి అలవాటు ఎక్కువగా ఉంది. మన దేశానికే కాకుండా ఇతర దేశాలకు కూడా ఎక్స్పోర్ట్ చేసే విధంగా మనకి ఎనభై నుంచి ఎనభై ఐదు శాతం హైబ్రిడ్ విత్తనాలని మన రాష్ట్రంలో ఉత్పత్తి చేస్తూ ఉన్నాం. అయితే వీటికి సంబంధించినటువంటి యాజమాన్య పద్ధతులు కానీ, ఎరువుల యాజమాన్యం, అలాగే సస్యరక్షణ చర్యలు మీకు ఎప్పటికప్పుడు కూడా ఈ ప్రైవేటు విత్తన సంస్థల యొక్క డీలర్లు మీకు చెప్తూ ఉంటారు. సాధారణంగా మనం వరి పంటని ఎలా అయితే విధంగా అయితే పండిస్తామో అదేవిధంగా ఈ మేల్ ఫీమేల్ని పండించాలి. దానికి అదనంగా కొన్ని యాజమాన్య పద్ధతులు అనగా ఈ పూత సమయంలో మనం కర్రలతో కొట్టడం కానీ, తర్వాత ఒకవేళ మేల్ ఫీమేల్లో ఒక సింక్రనైజేషన్ అంటే పూత ఒకటే సమయంలో రాకపోతే దానికి సంబంధించినటువంటి చర్యలు చేపట్టడం కానీ చేస్తూ ఉండాలి. ఇకపోతే ఈ సస్యరక్షణ చర్యలు చేపట్టినట్లయితే మనం సాధారణంగా ఈ మేల్ ఫీమేల్లో కొన్ని అధికంగానే రోగాలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. వాటిని ముందు దశ నుంచే మనం గమనించి వాటికి సరి అయిన సస్యరక్షణ చర్యలు, ముఖ్యంగా ఈ ఫిమేల్ లైన్స్లో ఈ ఆడ లైన్లలో ఎక్కువగా మనకి ఈ గింజ నల్లమచ్చ అవ్వటము, అదేవిధంగా ఈ సుడిదోమ ఎక్కువగా రావటము మరియు ఈ పాము పొడ తెగులు ఎక్కువగా రావడం జరుగుతూ ఉంటుంది. వీటికి సరైన సమయంలో మనం సస్యరక్షణ చర్యలు చేపట్టాలి. సాధారణ వరి పంటలో ఏ విధంగానైతే మనం ఈ ఎరువుల యాజమాన్యము తర్వాత ఈ సస్యరక్షణ చర్యలు చేపడతామో అదేవిధంగా ఈ మేల్ ఫీమేల్లో కూడా చేపట్టాల్సిన అవసరం ఉంది. ఏమైనా మెరుగైనటువంటి సూచనలు ఒకటి రెండు ఉంటాయి. వాటిని మీకు ఇచ్చినటువంటి డీలర్ ద్వారా ఎప్పటికప్పుడు గమనిస్తూ వాళ్ళు మీకు క్షేత్రస్థాయిలో పరిశోధన పరీక్షిస్తుంటారు. కాబట్టి ఆ సమయంలో మీకు ఉన్నటువంటి ఈ డౌట్స్ని క్లారిఫై చేసుకొని సాగు చేసుకున్నట్లయితే మంచి దిగుబడులు, అధిక లాభాలు పొందవచ్చండి.
ఓకే, నెక్స్ట్ కాలర్ గాలిరెడ్డి సిద్దిపేట నుంచి ఉన్నారండి. గాలిరెడ్డి గారు
చెప్పండి. హలో,
అడగండి, మీ క్వశ్చన్ ఏంటో అడగండి సార్ని.
యా యాసంగి దొడ్డు రకం ఏది ఏది మంచిగా వస్తుందండి?
ఇంతకుముందు చెప్పినట్లుగా యాసంగిలో J G L two double four two three Jagtial rice one అనేటువంటి వంగడాన్ని మనం సాగు చేసుకోవచ్చు. ఈ రకము మన గింజ రాలే గుణం ఉండదు, పడిపోయేది ఉండదు, దిగుబడి దిగుబడి కూడా ఎకరానికి ముప్పై రెండు నుంచి ముప్పై ఆరు క్వింటాల వరకు వస్తుంది. కాబట్టి ఈ రకాన్ని సాగు చేసుకోవచ్చు. వీటితో పాటుగా కూనారం సన్నాలు కేఎన్ఎం నూట పద్దెనిమిది, అదేవిధంగా జేజీఎల్ పద్దెనిమిది సున్నా నలభై ఏడు బతుకమ్మ అనేటువంటి రకాలను కూడా మనం యాసంగిలో దొడ్డుగింజ రకాల కింద సాగు చేసుకొని గ్రేడ్ ఏ కింద మార్కెట్లో అమ్మి మంచి లాభ పొందేటువంటి అవకాశం ఉంది. వీటితో పాటు మనకు బాగా పరిచయమైనటువంటి ఎంటీ వెయ్యి పది, ఐఆర్ సిక్స్టీ ఫోర్, తెల్లహంస లాంటి రకాలను కూడా మనం దొడ్డుగింజ రకాల కింద యాసంగిలో సాగు చేసుకోవచ్చండి.
ఇక దేశీ విత్తనాల గురించి వద్దామండి. దీంతో సాగుబడి దిగుబడి ఏ విధంగా ఉంటుంది?
దేశీయ విత్తనాలు ఈ మధ్యకాలంలో చాలామంది రైతాంగం కొంతమంది అడుగుతూ ఉన్నారు. ఈ రకాల యొక్క సాగు ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే కేవలం వర్షాకాలంలోనే సాగు చేసుకోవడానికి అనుకూలం. ఈ యాసంగి పంట కాలంలో ఈ దేశీ రకాలు సాగు చేసి సేంద్రియ పద్ధతిలో కనుక సాగు చేసుకోవాలన్నట్లయితే కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకంటే ఈ యాసంగిలో చలి సమస్య, తర్వాత ఎరువుల యాజమాన్యంలో కూడా మనం ఎక్కువగా ఎరువులను సిఫార్సు చేస్తూ ఉంటాం.
టాస్క్ఫుల్గా ఉంటుంది.
ఈ సేంద్రియ పద్ధతిలో మనం ఎరువులను వాడొద్దు కాబట్టి ఈ సేంద్రియ విధానంలో మనం సాగు చేయాలనుకున్నప్పుడు ఈ వర్షాకాలంలోనే సాగు చేయడం మంచిది. ఒకవేళ విత్తనాల కోసం కనుక మనం సాగు చేసుకోవాలనుకున్నట్లయితే యాసంగిలో కూడా సాగు చేసుకోవచ్చు. ఈ సేంద్రియ విధానంలో ప్రధానంగా ఎక్కువగా సేంద్రియ ఎరువులు ఒక ఎకరానికి నాలుగు నుంచి ఆరు టన్నుల వరకు ఈ సేంద్రియ ఎరువులని వర్మి కంపోస్ట్ కానీ పశువుల ఎరువు కానీ వేసుకోవాలి. వాటితో పాటు ఈ మధ్య మధ్యలో రెండు మూడు సార్లు మనము ఈ యాప చెక్క కానీ పొంగేమియా చెక్క కానీ వీటిని వర్మి కంపోస్ట్ కానీ ఒక ఎకరానికి రెండు వందల కిలోల చెక్కను మనం మనగా వేసుకున్నట్లయితే ఎరువులని మనం కొంతవరకు అందించినట్లు వాళ్ళం అవుతాం. వీటితో పాటు ముఖ్యంగా ఈ సస్యరక్షణ చర్యల్లో చాలా సమస్య వస్తూ ఉంటుంది. ఈ యాసంగి పంట కాలంలో ఎక్కువగా ఆశించేటువంటి కాండం తొలుచు పురుగు, అదేవిధంగా ఈ మెడవిరుపు అనగా అగ్గి తెగుల్ని నివారించాలంటే సేంద్రియ విధానంలో కొంత కష్టంగా ఉంటుంది. ఆ విషయాన్ని గమనించి వర్షాకాలంలో సాగు చేసుకుంటే మంచిది.
సో వర్షాకాలంలో వేసుకుంటేనే
యాసంగిలో కొంత ఇబ్బందికరంగా ఉంటుంది.
ఓకే
పండించినటువంటి పంటకు కూడా మార్కెట్లో అధిక ధర ఉంటుంది అని నమ్మకం ఉన్నప్పుడు మాత్రమే సేంద్రియ విధానంలో వరి సాగు వెళ్ళటం మంచిదండి.
ఓకే thank you అండి. మీ యాజమాన్య పద్ధతులు ఏ విధంగా ఉండాలో చాలా చక్కగా వివరించారు. Thank you very much అండి. శాస్త్రవేత్త చంద్రమోహన్ గారు అందించినటువంటి సలహాలు సూచనలతో పాటు వ్యవసాయదారులకు కావాల్సినటువంటి మరింత సమాచారం కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాల్టి ఇది ఇవాల్టి nelathalli కార్యక్రమం. నమస్తే.